ఏం లేదు మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకుని లోపల ఉన్నారు ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్ళాము అను ఐ మీన్ మాట్లాడడానికైనా కాదు మా డాడీతో కలుసుకుందాం అని మేము వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు దేనికి రెస్పాండ్ అవ్వలేదు సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడుకైనా డోర్ తీసుకుంటారు కదా అని బయట వెయిట్ చేస్తాం అయితే నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేశాం అట్లీస్ట్ మా డాడీ అయినా నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపలి పిలుస్తారనేమో నేను ప్రధాన కారణం అండి మీ ఫాదర్ అండి మీ ఫాదర్ ధవర్నమెంట్ ఈ మధ్యకాలంలో మీరు కలవడానికి వెళ్ళలేదు వెళ్ళాం లాస్ట్ ఇయర్ వినాయక్ చవితే అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా ఏదో వాళ్ళకి ఎట్టా ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనివ్వండి చేసేసి సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాం కానీ అది మేము రెస్పాండ్ సో నేను వెళ్ళాం కలవడానికి